మనకి 2025 డిసెంబర్ 30 ముక్కోటి ఏకాదశి రాబోతుందండి. ఇది విష్ణుమూర్తికి అంటే ఆ వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టమైనటువంటి రోజు అండి. అయితే ఈ పవిత్రమైనటువంటి రోజుని ఇంట్లో ఆ వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ఉన్నటువంటి వాళ్ళు ఆ ఫోటో పక్కన ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలండి, మీ దరిద్రం అంతా కూడా తొలగిపోయి తరతరాలకు తరిగిన సంపద అనేది లభిస్తుందని చెప్పి పండితులు తెలియజేస్తున్నారు. మనం సాధారణంగా అందరి ఇళ్లలో పూజ గదిలో ఆ వెంకటేశ్వర స్వామి వారి ఫోటో అయితే ఉంటుంది కదండి. అలా ఆ వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు. మరి ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మనకి మన దేశంలో ఆధ్యాత్మికతకు ఆరోగ్యానికి సన్నిహిత సంబంధం అండి. మన ప్రధాన పర్వదినాలలో వైకుంఠ ఏకాదశి లేకపోతే ముక్కోటి ఏకాదశి అనేది చాలా ప్రముఖమైనటువంటిది. ఈ వైకుంఠ ఏకాదశి రోజున భారతీయులు పాటించే నియమనిష్టలు అంటే ఆధ్యాత్మికత పెంపొందించటమే కాకుండా ఆరోగ్యానికి కూడా ఉపయోగపడతాయండి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున చిత్తశుద్ధితో ఉపవాసము, జాగరణ, పూజాది కార్యక్రమాలు గనక చేసినట్లయితే ఆ ఏడాదంతా మనశ్శాంతిగా, సమస్యలు లేకుండా ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటారని చెప్పేసి ఆధ్యాత్మికవేత్తలు చెబుతూ ఉన్నారు. ఆ శ్రీ మహావిష్ణువు నివాసమైనటువంటి ఈ వైకుంఠం అంటే ఆ సాక్షాత్తు స్వర్గమేనని, అయితే ఈ స్వర్గం మరణించిన తర్వాత కాకుండా భూలోకంలో జీవించి ఉండగానే అనుభవించే స్వర్గం అని చెప్పి పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున దేశవ్యాప్తంగా కూడా చాలామంది కోట్లాది మంది భక్తులు కూడా ఆధ్యాత్మికవేత్తలు, ఆస్తికులు సముద్రాల్లోనూ పుణ్య నదుల్లోనూ పవిత్ర స్నానాలు ఆచరించడమే కాకుండా ఉపవాసాలను చేసి జాగరణ అయితే ఉంటూ నియమ నిష్టలతో పూజాది కార్యక్రమాలను చేసి తమ భక్తి ప్రవర్తనను చాటుతూ ఉంటారండి. అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సుమారు 356 వైష్ణవ దేవాలయాలలో దాదాపు ఒకే సమయంలో ఒకే విధమైనటువంటి పూజాది కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా చేయడం జరుగుతుందండి. సూర్యుడు ఉత్తరాయణానికి మారేటువంటి ముందు వచ్చేటువంటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ రోజున వైకుంఠ ద్వారం తెరుచుకుని ఉంటాయని చెప్పి భక్తులు భావిస్తారు. ఈ రోజున వైష్ణవాలయాలలో కలిగినటువంటి ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజాము నుంచి వేచి ఉండడం జరుగుతుంది. ఆ ద్వారం గుండా చూస్తే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువుల వారి దర్శనం జరుగుతుందని, మోక్షం ప్రాప్తిస్తుందని చెప్పేసి చెప్తూ ఉంటారు. ముక్కోటి ఏకాదశి రోజున ఆ శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంలో విహరిస్తూ 3 కోట్ల మంది దేవతలతో భూలోకానికి దిగి వచ్చి భక్తులకు దర్శనమిస్తారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అందుకే దీనికి ముక్కోటి ఏకాదశి అనేటువంటి పేరైతే రావడం జరిగింది. ఈ యొక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానం అండి. ముక్కోటి ఏకాదశి రోజునే హాలాహలము అమృతము రెండూ పుట్టాయని చెప్పి ఆ పరమశివుడు హాలాహలాన్ని మింగారని చెప్పేసి కూడా పురాణాలలో చెప్పడం జరుగుతుంది. సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించిన తర్వాత మకర సంక్రమణం వరకు కూడా జరిగేటువంటి మార్గ మధ్య ముక్కోటి ఏకాదశి రావడం అయితే జరుగుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం ఉండి ద్వాదశి రోజున అన్నదానం చేస్తే మంచిదని చెప్పేసి చెప్తారండి. పూజ, జపము, ధ్యానము, ఉపవాసము తదితర సాధనల ద్వారా ఈరోజు మనసును విష్ణువు పైన లగ్నం అయితే చేయాలి. ఏకాదశి వ్రతంలో 7 నియమాలు అయితే ఉంటాయి. ఒకటి, దశమి రోజున రాత్రి నిరాహారులై ఉండాలండి. 2, ఏకాదశి రోజున మొత్తం ఉపవాసం ఉండాల్సి ఉంటుంది. 3, అబద్ధాలు అనేవి ఆడకూడదు. 4, స్త్రీ సాంగత్యం పనికిరాదు. 5, చెట్ల పనులు, చెడు ఆలోచనలు చేయకూడదు. 6, ఏకాదశి రోజున రాత్రంతా జాగరణ అనేది చేయాలి. 7, అన్నదానం చేయాలి. ముక్కోటి ఏకాదశి ప్రాశస్త్యాన్ని తెలియజేసేటువంటి కథలు కూడా ప్రాచుర్యంలో ఉన్నాయండి. మహర్షి సూచన మేరకు వైఖానసుడు రాజు వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని భక్తి ప్రవర్తనలతో ఆచరించారంట. నరక బాధలను అనుభవిస్తూ ఉన్నటువంటి అతని పితృదేవతలు విముక్తులై స్వర్గలోకానికి వెళ్ళడం జరుగుతుంది. మురాసురుడు కథ అనేది రెండవదండి. కృతయుగంలో మురా అనేటువంటి రాక్షసుడు దేవతల్ని, సత్పురుషులను విపరీతంగా బాధించేటువంటి వాడండి. ఆ రాక్షసుని యొక్క బాధ పడలేక దేవతలు విష్ణువుకి మొరపెట్టుకోవడం జరుగుతుంది. విష్ణువు మురాసురుడి మీద దండెత్తడం జరుగుతుంది. కానీ మురాసురుడు మాత్రం తప్పించుకుని వెళ్ళి సాగర గర్భంలో దాక్కోవడం జరుగుతుంది. మురాసురుడిని బయటకు రప్పించేటువంటి ఉపాయాన్ని ఆలోచించడానికి ఆ విష్ణువు ఒక గుహలోనికి వెళ్ళడం జరుగుతుంది. విష్ణువు నిద్ర ఉన్నటువంటి మహారాసురుడు విష్ణువును వధించడానికి బయటకు రావడం జరుగుతుంది. విష్ణువు వద్దకు వచ్చి కత్తి ఎత్తడం జరుగుతుంది. మహాలక్ష్మి దిగ్గ రూపంలో ప్రత్యక్షమై మురాసురుని సంహరించడం జరుగుతుంది. విష్ణువు లేచి ఆమెను మెచ్చుకుని ఆమెకు ఏకాదశి పేరు ఇవ్వడం జరుగుతుందండి. అప్పటి నుంచి ఆమె పేరు మీద ఏకాదశి వ్రతం అనేది ప్రాచుర్యంలో ఉండడం జరిగింది. ఇందులో మనకు ఒక తాత్విక సందేశం అనేది ఉంది. విష్ణువు అంటే గుహ మరెక్కడో లేదండి, హృదయస్థానమే. ఆయనకు ఉన్నటువంటి దేహమే దేవాలయం అని కొన్ని శక్తులు తెలియజేస్తున్నాయండి. ప్రతి మానవ హృదయంలో కూడా పరమాత్మ ప్రకాశిస్తూ ఉంటాడు. అంత దగ్గరగా ఉన్నటువంటి పరమాత్మను ఉద్దేశించి ఏకాదశి వ్రతాన్ని నియమంగా ఆచరించుకోవాల్సి ఉంటుంది. ఉపవాసం ద్వారా ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని పూజ, జపం, ధ్యానం ద్వారా ఆరాధించాలని చెప్పేసి భావన. మానవులు తమ ఇంద్రియాల ద్వారానే పాపాలు చేస్తారు. అవే జ్ఞానానికి మూలమండి. ఆ ఇంద్రియాలకు ప్రతినిధి మురాసురుడు.
అజ్ఞానానికి కూడా ఆయన ప్రతినిధండి. అతన్ని జ్ఞాన ప్రధాయిని అయినటువంటి ఏకాదశి మాత్రమే సంహరించగలదు. అందుకే ఈ ఏకాదశి వ్రతాన్ని నిష్ఠగా ఆచరించినటువంటి వారు జ్ఞానవంతులు అవుతారని చెప్పి మోక్షాన్ని సాధిస్తారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ రోజున ఉపవాసం ఉండి ఎవరైతే ఆ వెంకటేశ్వర స్వామి వారిని లేకపోతే ఆ విష్ణుమూర్తిని ఆరాధిస్తూ ఉంటారో, ఉత్తర ద్వార దర్శనం చేసుకునే సహస్రనామాలు గోవిందనామాలు పారాయణ చేస్తారో వారికి దైవానుగ్రహం కలిగి మోక్షానికి మార్గం అనేది ఏర్పడుతుంది. ఇంతటి పవిత్రమైనటువంటి ఈ రోజున ఆ వెంకటేశ్వర స్వామి వారి ఫోటో పక్కన, అంటే పూజ గదిలో ఆ వెంకటేశ్వర స్వామి వారి ఫోటో కానీ విష్ణుమూర్తి యొక్క ఫోటో కానీ ఉంటుంది కదండి. ఆ ఫోటో పక్కన పిండి దీపాన్ని పెట్టినట్లయితే మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఆ వరిపిండి దీపం మనం ఎట్లా వెలిగించుకోవాలండి అంటే, ముందుగా వరిపిండిని తీసుకోవాలి. దాంట్లో పాలు, బెల్లము, అరటిపండు కలిపి చలిమిడిలాగా చేసుకోవాల్సి ఉంటుంది. ఆ చలిమిడితో మట్టి ప్రమిదలాగా ఒక ప్రమిదను తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వరిపిండి ప్రమిదను ఆ వెంకటేశ్వర స్వామి వారి ఫోటో పక్కన పెట్టి ఈ ప్రమిదలో ఆవు నేతిని వేసి 3 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ వరిపిండి దీపం అంటే ఆ వెంకటేశ్వర స్వామి వారికి మరియు లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. ముందుగా వెంకటేశ్వర స్వామి వారిని, లక్ష్మీదేవిని తులసి ఆకులతో, ఎరుపు రంగు మందార పువ్వులతో, పసుపు రంగు చామంతి పువ్వులతోనూ పూజించి తర్వాత ఆ దీపాన్ని వెలిగించాలండి. ఈ దీపాన్ని మీకు మీరు స్వయంగా చేసుకుని ఆ స్వామివారి దగ్గర పెట్టి దీపారాధన కనుక చేసినట్లయితే చాలా చాలా మంచిది. ఒక 2 దీపాలు చేసుకుని ఆ స్వామికి రెండు పక్కలా కూడా పెట్టి దీపారాధన అనేది చేసుకోండి. ఈ దీపం అంటే ఆ లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమండి. ముక్కోటి ఏకాదశి రోజున ఎవరైతే ఇప్పుడు చెప్పుకున్న విధంగా చేస్తారో వారికి ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సంవత్సరం వరకు కూడా తిరగనేది ఉండదు. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయండి. ఇలా పెట్టినటువంటి దీపాలు కొండెక్కిన తర్వాత ప్రమిదలను తీసుకుని ప్రసాదంగా స్వీకరిస్తే చాలా చాలా మంచిది. ఈ యొక్క చలిమిని అంటే ప్రమిదలు తినటం వల్ల చాలా రకాల ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి. గర్భాశయ దోషాలు అనేవి తొలగిపోతాయి. పిల్లలు లేనటువంటి వారికి పిల్లలు పుడతారని చెప్పి శాస్త్రం చెప్తుంది. కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా ఈ దీపారాధన అనేది చేయండి. ఇప్పుడు తెలుసుకున్నారు కదండి, మీ ఇంట్లో కూడా వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ఉంటే ముక్కోటి ఏకాదశి రోజున ఆ ఫోటో పక్కన ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఈ దీపారాధన చేసి దోషాలను తొలగించుకుంటే సంతోషంగా జీవించండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్న. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.